ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు దేవతల యొక్క, దేవీ దేవతల యొక్క మంత్రాలు, వారి యొక్క స్వభావాల గురించి నేను మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తానండి. మొదటగా మంత్రం అంటే ఏంటో మీకు తెలియజేస్తానండి. దేవతలు మంత్రస్వరూపులు. అంటే మనం మంత్రాలతో పిలిస్తే తొందరగా వస్తారు వాళ్ళు. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క బీజాక్షరం ఉంటుంది. ప్రతి దేవతకి ఒకే బీజాక్షరాలు ఉండవు. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క రకమైన బీజాక్షరం ఉంటుంది. ఆ బీజాక్షరాలను మనం ఎప్పుడైతే మనం పూజిస్తామో, జపిస్తామో వాటి ద్వారా ఆటోమేటిక్గా దేవత మీ ముందుకు వస్తుంది. అది యొక్క సూక్ష్మ రూపంలో మీ ముందుకు వస్తుంది. అంటే దేవతలు సూక్ష్మ శరీరం రూపంలో నిక్షిప్తమై ఉంటారు. అంటే సూక్ష్మ శరీరం అంటే ఏంటో కాదు, వారి యొక్క బీజాలు, బీజాక్షరాలు. ఆ బీజాక్షరాల రూపంలో వాళ్ళు సూక్ష్మ శరీరంలో నివసిస్తుంటారు. ఎవరైతే mantra sadhana చేస్తారో, ఎవరైతే మంత్రదీక్షలు తీసుకుని సాధనలు చేసి ఎవరైతే దేవతని ఆవాహన చేసుకుంటారో వారి దగ్గరికి మంత్ర అధిష్టాన దేవతలు వస్తారు. ఒక మంత్రం మూడు లక్షణాలను కలిగి ఉంటుంది. అవేంటంటే సాత్వికం, రాజసం, తామసం అనే ఈ మూడు లక్షణాలని కలిగి ఉంటుంది. అంటే మనం ఈరోజు మంత్రం అంటే ఏంటో తెలుసుకున్నాము, మంత్రం యొక్క లక్షణాలు తెలుసుకున్నాం. తర్వాత వచ్చే వీడియోలో తామసం, రాజసం, సాత్విక వీటి యొక్క లక్షణాలు, ఈ లక్షణాలతో ఉండే దేవతల గురించి నేను ఇంకా మీకు విశదీకరించి నేను తెలియజేస్తాను. శుభం.